Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి Amaravati లో అయితే ఉన్నాము. మన ఛానల్ ఏంటంటే చాలా మంది జంగిల్ క్లియరెన్స్ కి సంబంధించిన అప్డేట్ వీడియో చేయండి అని చెప్పి అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన వీడియో చేయడానికి అయితే నేను వచ్చాను. Amaravati లో చాలా ఏరియాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని ఏరియాల్లో ఇంకా జంగిల్ క్లియరెన్స్ పనులు అనేవి జరుగుతున్నాయి. ఈ వీడియోలో ఏంటంటే నేను ఎక్కడెక్కడ జంగిల్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ అయినాయో అవి కూడా చూపిస్తాను. ఇంకా జేసీబీలతో పనులు జరుగుతున్న ప్లేసెస్ కూడా చూపిస్తాను. మెయిన్గా క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో ఆ క్యాపిటల్ ఏరియాలో ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది, అక్కడ ఏరియా కూడా ఎలా ఉంది అనేది మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు నా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, జేసీబీలతో అయితే ఇక్కడ జంగిల్ అనేది క్లియర్ అయితే చేస్తున్నారు. ఈ జేసీబీల యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ పిచ్చి మొక్కల్ని తొలగించి ఒక గుట్టలుగా అయితే పోయడం. ఆ గుట్టలుగా చేసి పెట్టిన ప్రదేశాలు కూడా మీకైతే చూపిస్తాను. మీరు నా బ్యాక్ సైడ్ లో కూడా చూసుకోవచ్చు, ఈ ఏరియాలో కూడా జంగిల్ క్లియరెన్స్ చేశారు, భారీగా చేసి అవి మొత్తం కుప్పలుగా అయితే చేసి పెట్టారు. నాకు తెలిసి ఇవన్నీ కాల్చడం కానీ లేదంటే జేసీబీలతో వేరే లొకేషన్కి తరలించడం కానీ అయితే చేస్తారు. ప్రెసెంట్ ఆ జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల ల్యాండ్ కూడా ఎంత ఓపెన్గా కనిపిస్తుందో చూడండి మీరు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఉద్దండరాయని పాలెం దగ్గర అనమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు వైపే ఉండిద్ది రైట్ సైడ్లో. ఇలా జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల ఏంటంటే ల్యాండ్ ఓపెన్గా ఉండడం వల్ల ఈ సర్వే చేసుకోవడానికి కానీ, అంటే పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చినా ల్యాండ్ చూపించి ఇక్కడ పెట్టుబడులు పెట్టుకోవడానికి, ఈ ఈ ల్యాండ్ మీద సర్వే చేయడానికి అయితే చాలా బాగుండిద్ది. ప్రజెంట్ నేను ఇక్కడ నుండి వేరే లొకేషన్ వైపు అయితే వెళ్తాను. ఎక్కడెక్కడ జంగిల్ క్లియరెన్స్ చేశారో మీకైతే అప్డేట్ ఇస్తాను. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఈ రోడ్డు వచ్చేసి రాయపూడి నుండి తుళ్ళూరుకి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఈ రోడ్డు వైపు రెండు వైపులా మీరు చూసుకోవచ్చు, ఆ మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసి అయితే కుప్పలుగా అయితే పెట్టారు. ఈ రోడ్డు వైపు అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే అయిపోయినాయి అనుకుంటున్నాను. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో, మొత్తం ఓపెన్ గా అయితే కనిపిస్తుంది రోడ్డు వైపు మొత్తం. ఆ ఇంతకు ముందు ఏంటంటే ఈ రోడ్డు వైపు రావడానికి కూడా దారి అయితే ఉండేది కాదు. మొత్తం ఈ చెట్లతో, పిచ్చి చెట్లతో అయితే మొత్తం క్లోజ్ అయిపోయి ఉండేది. ఈ అంతా క్లియర్ చేయడం వల్ల, జంగిల్ క్లియరెన్స్ అంతా చేయడం వల్ల చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఇది మెయిన్ ఏరియా అన్నమాట, సీడ్ క్యాపిటల్ ఏరియాకి మెయిన్ ఏరియా ఇది. ఏదైతే రాయపూడి కానీ తుళ్ళూరు కానీ ఏరియాల వైపే సీడ్ క్యాపిటల్ అయితే ఉండిద్ది. సీడ్ క్యాపిటల్ కి మెయిన్ ఏరియా అన్నమాట ఇదంతా. చూసుకోవచ్చు ఎలా ఉందో, మొత్తం ఓపెన్ గా అయితే ఉంది. ప్రెసెంట్ నేను ఇక్కడ నుండి ఆ మెయిన్ సీడ్ క్యాపిటల్ ఏరియా వైపు అయితే వెళ్తాను. అక్కడ కూడా జంగిల్ క్లియరెన్స్ పనులు అనేవి జరుగుతున్నాయి. ప్లస్ జరిగి కూడా కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను సీడ్ క్యాపిటల్ ఏరియా వైపు అయితే వచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ ఉన్నాయి కదా, ఆ టవర్స్ వైపు కూడా జంగిల్ క్లియరెన్స్ అనేది ఎలా జరిగిందో ఇది మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి అయితే ఉంది ఈ ఏరియా మొత్తం. ఆ ప్రెసెంట్ ఏంటంటే వర్షాలు పడడం వల్ల మళ్ళీ పిచ్చి మొక్కలు అయితే మొలుస్తున్నాయి. మీకు అక్కడక్కడ గ్రీనరీ కూడా కనిపిస్తుందని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ గవర్నమెంట్ కున్న మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆ అంటే యుద్ధ ప్రతిపాదికన ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది చేయాలి. చేసిన తర్వాత రోడ్ల మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇంతకుముందు అంటే రెండు వేల పద్నాలుగులో ఉన్న టైంలోనే కొన్ని వందల కిలోమీటర్స్ లో రోడ్లు అయితే నిర్మించి అయితే వదిలేశారు. ఆ రోడ్లు నిర్మించిన తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే ఆ రోడ్ల రోడ్లు అలాగే ఉండడం వల్ల ఏంటంటే పిచ్చి మొక్కలు రావడం, రోడ్ల వైపు రోడ్లు చాలా వరకు డ్యామేజ్ అవడం, రోడ్లకు సరైన మెయింటెనెన్స్ లేకపోవడం ఫైవ్ ఇయర్స్ వరకు అలా చాలా వరకు రోడ్లు అనేవి డ్యామేజ్ అయినాయి. ఇప్పుడు గవర్నమెంట్ మెయిన్ గా ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ మీద ఫోకస్ చేసింది కాబట్టి జంగిల్ క్లియరెన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత రోడ్ల మీద ఫోకస్ చేస్తారు. అంటే ఎక్కడైతే రోడ్లు డ్యామేజ్ అయి ఉన్నాయో ఆ రోడ్లు అనేది నిర్మిస్తారు. ఆ రోడ్లు నిర్మించిన తర్వాత అంటే డిసెంబర్ కల్లా ఈ కం ఈ పనులు అయితే కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు మనం మీ రైట్ సైడ్ లో కూడా చూసుకోవచ్చు, ఏ అయితే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ అన్నమాట. ఈ బంగ్లాస్ వైపు కూడా జంగిల్ క్లియరెన్స్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. మొత్తం క్లియర్ గా అయితే కనిపిస్తున్నాయి కదా బంగ్లాస్ కూడా మీరు మీరు చూసుకోవచ్చు. ఈ బంగ్లాస్ కూడా మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే ఉంటాయి. ఆ నూట పదిహేను బంగ్లాస్ కూడా మొత్తం ల్యాండ్ ఏరియా కూడా చాలా పెద్దది. ఏరియా కూడా ఎలా ఉందో కూడా మీరు చూసుకోవచ్చు ల్యాండ్ కూడా. ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించిన కాన్సెప్ట్ ఏంటంటే ఈ జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత రోడ్ల మీద కాన్సన్ట్రేషన్ అనేది చేస్తారు. రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిన ఉన్న రోడ్లు అయితే నిర్మిస్తారు. ఆ నిర్మించిన తర్వాత ఆ డిసెంబర్ నుండి కానీ జనవరి నుండి కానీ క్యాపిటల్ కి సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తారు. ఆ క్యాపిటల్స్ కి సంబంధించిన పనులు స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్ గా ల్యాండ్ అనేది క్లియర్ గా ఉండడం వల్ల ఇన్వెస్టర్స్ రావడానికి అయితే చాలా అవకాశం అయితే ఉండిద్ది. ఇన్వెస్టర్స్ వచ్చి ఇక్కడ ల్యాండ్ చూసుకొని అంటే ఈ కొలతలు వేయడానికి కానీ ల్యాండ్ కి వీటికైతే చాలా అనుకూలంగా అయితే ఉండిద్ది ఈ ఏరియా మొత్తం మీరు చూసుకోవచ్చు. ఆ అందుకనే మెయిన్ గా ఈ జంగల్ క్లియరెన్స్ మీద అయితే ఫోకస్ అయితే చేశారు. అందుకని అంత స్పీడ్ గా కూడా చేస్తున్నారు జంగిల్ క్లియరెన్స్. చాలా ఏరియాలో కూడా మీరు చూసుకుంటే కంప్లీట్ అయితే అయిపోయింది జంగిల్ క్లియరెన్స్. అందుకే అంత ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మన Amaravati అనేది చాలా ఓపెన్ గా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చినా ఏంటంటే చూసి ఓకే ఆ గవర్నమెంట్ కి సంబంధించిన బిల్డింగ్స్ ఇక్కడ కడుతున్నారు కదా, మనం ఇన్వెస్ట్ చేద్దాం అని చెప్పి ఇన్వెస్ట్ చేయడానికి అయితే చాలా అవకాశం అయితే ఉండిద్ది. మీరు చూసుకోవచ్చు. ప్రెసెంట్ ఇప్పుడు మనం అయితే సెక్రటేరియట్ టవర్స్ దగ్గరికి అయితే వస్తున్నాం కదా. ఈ టవర్స్ ఉన్న ఏరియా వైపు కూడా మీరు చూసుకోవచ్చు. ఆ జంగిల్ క్లియరెన్స్ కూడా కంప్లీట్ అయితే అయిపోయి ఉంది. రీసెంట్ గా మీరు చూసుకునేటట్టయితే వీటికి సంబంధించిన నివేదిక కూడా వచ్చేసింది. ఈ అయితే పిల్లర్స్ ఉన్నాయో ఆ పిల్లర్స్ పైన రాడ్లు ఏదైతే ఉన్నాయో ఆ రాడ్లు తుప్పు పట్టు ఉన్నాయి. ఆ రాడ్ల వరకు ఆ తొలగించేసి కెమికల్ ఇది చేసి అంటే కెమికల్ తో ఇది చేసిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ గా మా టవర్స్ అనేది లేపుకోవచ్చు అని చెప్పి నివేదిక అయితే వచ్చింది. చెన్నై ఐఐటి ఇంకా హైదరాబాద్ వాళ్ళు అయితే నివేదిక అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఇది పర్మనెంట్ అసెంబ్లీ టవర్ నిర్మించే ప్లేస్ అన్నమాట. ఈ ఏరియా కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి కుప్పలుగా అయితే పెట్టారు కదా, మీరు చూసుకోవచ్చు. అక్కడక్కడ కుప్పలతో అయితే ఉన్నాయి కదా. ఈ మొత్తం ఏరియా కూడా ఎలా క్లియర్ గా కనిపిస్తుంది. తర్వాత దీనికి సంబంధించిన ఇదే ఏమైనా ఇచ్చేసిన అప్పుడు ఏంటంటే కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ చాలా అనువుగా అయితే ఉండిద్ది. అందుకనే ఈ మెయిన్ గా కాన్సెప్ట్ ఈ జంగిల్ క్లియరెన్స్ మీద ఫోకస్ అనేది చేశారు. ఇప్పుడైతే మనం పర్మనెంట్ సెక్రటేరియట్ ఇంకా అసెంబ్లీ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఆ ఏరియా నుండి హైకోర్టు ఏరియా వైపు నుండి ఇటైతే వచ్చాము. ఇది వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఉండే ఏరియా. ఈ ఏరియా కూడా జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. అక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ వాష్రూమ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. అప్పట్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం కట్టిన వాష్రూమ్స్ అనమాట. అవి కూడా ఇప్పుడు బయట అయితే పడినాయి ఈ జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దూరంగా ఉన్న బిల్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి అంత ఇదిగా. ఇక్కడ బాగా జంగిల్ క్లియరెన్స్ చేసేసి అలా వదిలేశారు. ఆ చెట్లు కూడా ఎండిపోయి అయితే ఉన్నాయి, బాగా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. ఏరియా కూడా ఓపెన్ గా కనిపిస్తుంది. అంతకు ముందు మీరు చూసుకోవచ్చు ఆ వీడియోల్లో, ఆ పాత వీడియోల్లో కూడా ఈ ఏరియా వైపు అయితే రోడ్డు కూడా కనపడని విధంగా అయితే రోడ్డు వైపు కూడా ఆ జంగిల్ రావడం వల్ల అసలు రోడ్డు కూడా రోడ్డు వైపు వెళ్ళడానికి కూడా అవకాశం కూడా ఉండేది కాదు. ఇప్పుడు క్లియర్ చేయడం వల్ల అంటే రోడ్డు వైపు అయితే సాఫీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇక్కడ నుండి ఆ దూరంగా కనిప ఉన్న బిల్డింగ్స్ కూడా క్లియర్ గా అయితే కనిపిస్తున్నాయి. అంత ఇదిగా అయితే ఉంది ఏరియా కూడా, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఏదైతే మీరు రైట్ సైడ్ లో చూస్తున్నారో ఆ టవర్స్ దగ్గర నుండి ముందుకైతే వెళ్తున్నాను. ముందుకెళ్తే ఏంటంటే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అయితే వస్తాయి. ఆ టవర్స్ దగ్గరికి వెళ్ళి కూడా మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకుంటే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు అయితే ఇంకా జంగిల్ క్లియరెన్స్ అనేది చేయాల్సి అయితే ఉంది. రోడ్డు వైపు చేశారు కానీ ఆ ఆఫీస్ ఈ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ టవర్స్ ఉన్న ప్లేస్ లో ఇంకా కంప్లీట్ అయితే చేయలేదు. చూడాలి ఎప్పుడు చేస్తారు అనేది. ఆ ఎప్పుడు తర్వాత చేస్తారు కదా, చేసినప్పుడు మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. అలాగే ఇప్పుడు ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ వెనకాలే ఆ జేసీబీలతో అయితే పనులు అయితే చేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా పెదపరిమి విలేజ్ వైపు అయితే అటు కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. అలాగే అక్కడికి వెళ్ళి తీసిన తర్వాత మళ్ళీ ఇటువైపు వచ్చి ఆ ఎదురుగా అయితే ఈ రోడ్డు వైపు అయితే దస్పల్లా అనే ఫోర్ స్టార్ హోటల్ అయితే ఉంది. ఆ హోటల్ దగ్గరికి వెళ్ళి కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా group D officers towers back side లో అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక జేసీబీతో అయితే ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఆ మాక్సిమం ఇక్కడైతే కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ జేసీబీ ఏంటంటే ఇంకా గుట్టలుగా అయితే చేసి పెడుతున్నారు. ఆ ఏదైతే వేస్టేజ్ ఉండిద్దో జంగిల్ క్లియరెన్స్ కి సంబంధించి ఆ వేస్టేజ్ ని గుట్టలుగా అయితే చేసి పెడుతున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పెదపరిమి విలేజ్ దగ్గర అయితే ఉంది. ఇప్పుడే మనం దస్పల్లా హోటల్ ఏరియా వైపు అయితే వచ్చాము. ఇది వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ పక్కనే అయితే ఉండిద్ది. ఇక్కడ మీరు దస్పల్లా హోటల్ కి సంబంధించిన బోర్డు కూడా చూసుకోవచ్చు. ఈ ఇది ఏదైతే ఉందో దస్పల్లా హోటల్ గతంలో అంటే రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ ఉన్న టైంలో ఆ హోటల్కి అయితే ఇక్కడ ల్యాండ్ కేటాయించారు. వాళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే ఆ ప్రాజెక్ట్ అనేది ఆగిపోయింది, ఆ హోటల్ పనులు అనేది. ప్రెసెంట్ ఇక్కడైతే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, రెండు జీ జేసీబీలతో అయితే చేస్తున్నారు లోపల కూడా పనులు అయితే. నేను ఇప్పుడు ఇక్కడ నుండి అయితే గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ వైపు అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా వరకు జంగిల్ క్లియరెన్స్ పనులు అనేవి కంప్లీట్ అయితే అయిపోయింది. ల్యాండ్ కూడా చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో. రోడ్డు కూడా చాలా క్లియర్ గా, ఇంకా ల్యాండ్ వైపు కూడా మీరు చూసుకోవచ్చు. దూరంగా ఆ విట్ కాలేజ్ కూడా కనిపిస్తుంది కదా, చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఇప్పుడు వెలగపూడి ఊరు వైపు అయితే ఉన్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ ఏరియా కూడా జంగిల్ క్లియరెన్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది, చాలా బాగుంది. ఈ రోడ్డు కూడా చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. రోడ్డు కూడా అంటే మూడు వైపులా రోడ్డు కూడా ఉంది ఇక్కడ. ఇక్కడైతే ఈ ఏరియా వైపు కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో, చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. నేను ఇంకా ఇంకా ఇక్కడ నుండి అయితే శాఖమూరు విలేజ్ వైపు అయితే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకైతే చూపిస్తాను.
ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్ గా శాఖమూరు అనే విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ఈ ఏరియా వైపు కూడా మీరు చూసుకోవచ్చు జంగిల్ క్లియరెన్స్ అనేది ఎలా జరిగి ఉందో. క్యాప్ మెయిన్ క్యాపిటల్ రీజియన్ కాకుండా క్యాపిటల్ సరౌండింగ్ ఏరియాలు కూడా జంగిల్ క్లియరెన్స్ అనేది చేసి అయితే పెడుతున్నారు. ఈ రోడ్డు కూడా మీరు గమనిస్తే మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి దాదాపు ఒక టూ కిలోమీటర్స్ వరకు అయితే వెళ్ళాలి. ఈ రోడ్డు చుట్టుపక్కల అంటే రోడ్డుకి రెండు వైపులా మీరు చూసుకుంటే జంగిల్ క్లియరెన్స్ అనేది చేసి గుట్టలుగా అయితే చేసి అయితే పెట్టారు. చాలా బాగుంది. ఇప్పుడు అయితే ఓపెన్ గా అయితే కనిపిస్తుంది ఈ క్యాపిటల్ ఏరియా మొత్తం చాలా ఓపెన్ గా అయితే కనిపిస్తుంది. నేను ఏంటంటే ఈ వీడియోలో మీకు జంగిల్ క్లియరెన్స్ గురించి కంప్లీట్ గా అప్డేట్ ఇచ్చానని అయితే అడుగు అనుకుంటున్నాను. ఇలాగే నెక్స్ట్ టైం నుండి ఆ జంగిల్ క్లియరెన్స్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.